We want justice. We want justice. We want justice. We want justice. రావాలి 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 రావాలి. Student power. Student power. Student power.
తాగడానికి ఎంత ఘోరంగా అంటే మొత్తం వాటర్ అంతా మేడం ఒక నిమిషం మేడం, నేను చెప్పాను క్లీన్గా ఉంది, తాగుతుంటే ఎంత ఘోరంగా ఉంది. నేను చూసిన పిల్లలు చూసి బాత్రూమ్ లోపల అది కడిగిన ఏం లేవు. ఆ బాత్రూమ్ లోపల అమ్మాయిలు బాత్రూమ్కి పోతే డోర్ లేదు వెనకాల. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయకపోతే మీరు ఏం చేస్తారు చెప్పండి. కొంచెం పెద్ద ప్రాబ్లం కాదు, జర లక్షల ప్రాబ్లం కాదు, ఒక మామూలు సింపుల్గా కొన్ని వందలతో కొన్ని వేలతో ప్రాబ్లమ్స్ సాల్వ్ లేవు.
వాటికి కూడా మినిస్టర్ శాంక్షన్ చేయాలి.
మీరు చూడండి, స్టూడెంట్ రూమ్లోకి వెళ్తుంటే వాళ్ళకి ఎవ్వరు ఫ్యాన్లు లేవు. మీ రూమ్లో మాత్రం హాయిగా మీకు ఫ్యాన్లు ఉన్నాయి. అలా ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఏమంటే చిన్న బెంచ్ ఇరిగిపోతే మీరు డబ్బులు వసూలు చేస్తారు. వాళ్ళు ఏమన్నా రాకపోతే స్టూడెంట్స్ దగ్గర డ్రెస్సెస్ జరగకపోతే ఫైన్ వసూలు చేస్తారు. ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళకు. కానీ ఈ కామన్ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు మీరు? మీరు అంటే 10 సంవత్సరాలు ఉన్నారు మేడం ఇక్కడ మండలం 10 సంవత్సరాలు మీకు అందరితో సంబంధాలు ఉన్నాయి.
ఇంతమంది పిల్లలు ఉన్న దగ్గర సమస్యలు ఉంటాయండి.
ఎట్లా ఉంటాయి మేడం?
అదే సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటాయి మేడం వాళ్ళకు.
మీరు ఎట్టి మేడం ఇగో మాకు ఈ స్కూల్లో ఏం జరుగుతుంది, మీరేం చేస్తున్నారు అన్ని మాకు తెలుసు. ఎందుకు చెప్పన్నా సరే ఒకటి ఏదో జరగాలనుకున్న వాళ్ళని మీరేమంటే అందరిని ఏమంటే ఇట్లా తీసి పడేస్తారు. మీరు అసలు ఏం పట్టించుకో, సమస్యలు పట్టించుకోరు మేడం.
అట్లా లేదండి, మా పిల్లలు మా పిల్లల్లాగా చూసుకుంటాం మేము.
ఇగో జరాదు వాళ్ళు
మీరు మా పిల్లలు అనుకుంటే ఇప్పటివరకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
చిన్న డోర్స్ అవి ఎందుకు పగలగొడుతున్నారు?
అదే బాత్రూమ్ అమ్మాయిలు టాయిలెట్ బాత్రూమ్ దగ్గర సక్కలు లేవు అసలు.
అట్లా వదిలేయము.
ఇగో
పిల్లలే ఇరగొడుతున్నారు, మేము ఏం చేయలేం కదా.
మేడం ఇప్పుడు.
మరి.
ఇంటికాడ మన పిల్లల్ని కొడితే మనం ఊరుకుంటామా?